Welcome to on T V, on time, on news. ప్రధానంగా మనం యొక్క ఇవాళ ఇంట్రెస్టింగ్ న్యూస్ని మనము డిబేట్లోకి తీసుకొచ్చాము. అది ఏంటంటారా, జనరల్గా మనము ఒక కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు వాస్తు శాస్త్రవేత్తను తీసుకువచ్చి వాస్తు చూయించుకుంటాం. ఏదేని ఒక అద్దె ఇల్లులోకి పోయినప్పటికీ కూడా జనరల్గా వాస్తు చూసుకుంటారు, ఏ మూలన ఏం ఉండాలనేది చూసుకుంటారు. కానీ ఒక పోలీస్ స్టేషన్కు మాత్రం వాస్తు దోషం ఉందంటూ వింత ప్రచారం జరుగుతున్నది. నిజంగానే వాస్తు దోషం ఉందా అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుంటున్నాం. మనతో పాటు ఏఎస్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం రెడ్డి గారు.
నమస్తే అన్న. నమస్తే.
రైట్, ప్రధానంగా పోలీస్ స్టేషన్కు వాస్తు దోషం అనే ఒక వార్త వస్తున్నది, వింత ప్రచారం జరుగుతున్నది. అయితే దీని విషయంలో మనం ఎక్కడ జరుగుతుంది ఏందనేది కొంచెం మనం తెలుసుకుందామా?
అయితే నిజంగా ఇదేంటంటే మీరు చెప్పినట్టుగా మొదట్లోనే చెప్పారు కదా, ఇంటికి వాస్తు చూసుకొని వెళ్తూ ఉంటాం.
ఉమ్,
ఇది ఎక్కువగా ప్రతి ఒక్కరు పాటిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ వాస్తు దోషం వల్ల అసలు షాకింగ్ నిజంగా.
ఉమ్,
దానివల్ల ఏం జరిగిందనేది కానీ ప్రజలకు తెలిస్తే షాక్ అవుతారు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఈ ఈ వాస్తు అనేది మనం ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ దేవుడిని నమ్మే ప్రతి ఒక్కరు కూడా ఇది పాటిస్తూ ఉంటారు.
ఉమ్,
వాస్తు దీనికి సంబంధించి మార్పులు గీర్పులు చేసుకుంటాం. ఇల్లు కట్టేటప్పుడు కావచ్చు, కట్టేసిన ఇల్లు లేదా అదే తీసుకున్నప్పుడు కానీ చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్కు ఎక్కడైనా వాస్తు దోషం ఉంటుందా అనేది మనం వింటేనే కొంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది, విన్నాను కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అటువంటిది వింటున్నాం. అది ఎక్కడో కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లో ఈ వాస్తు దోషం ఉంది అనేసి దానివల్ల ఏం జరుగుతుంది అంటే అధికారులు ఏం చెప్తున్నారు అనేది చూస్తే ఇది ఇప్పుడు చాలా interesting subject.
ఉమ్, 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 ఉమ్. ఆ, Okay, right. అయితే ఈ వాస్తు దోషము ప్రధానంగా ఇది వింటేనే కొద్దిగా నవ్వొచ్చే ముచ్చట్లాగానే ఉన్నది. ప్రధానంగా పదకొండు మంది అధికారులు ఎస్ఐలు బదిలీ అవుతురు, పోతురట, వస్తురట, పోతురట, వస్తురట.
అదే అదే ఇది ఏంటంటే
ఇది నిజంగానే వాస్తు ఎఫెక్ట్ అని అనుకోవచ్చా మనం?
అంటే అంటే మీరు ఏంటంటే డైరెక్ట్ సబ్జెక్ట్లో రివ్యూ చేశారు.
ఆ,
అసలు ఎక్కడ జరిగింది ఏమని ప్రజలకు తెలియకుండా.
అది అది కూడా చెప్తాం.
అదే ఏంటంటే ఇది మన తెలంగాణ రాష్ట్రం నాగార్జున హైదరాబాద్ నుండి నాగార్జున సాగర్ హైవేలో ఉన్నటువంటి నల్గొండ జిల్లా.
చింతపల్లి పోలీస్ స్టేషన్ నేను రివీల్ చేయలేదు.
దీనికి వాస్తు దోషం
ఎందుకు రివీల్ చేయలేదు అంటే ప్రజలకు ఇంట్రెస్టింగ్గా మన టాపిక్ వింటారని చెప్పేసి రివీల్ చేయలేదు. వాస్తవానికి చింతపల్లి పోలీస్ స్టేషన్లో మన బ్యానర్లో మన ఇద్దరం మాట్లాడుతున్న మధ్యలో ఒక బ్యానర్ కూడా ఉంటుంది, ఆ బ్యానర్లో కనిపిస్తుంది.
అయితే అవును అవును అదే అయితే ఈ ప్రచారం పెద్ద ఎత్తున సాగింది.
ఓకే,
ఎందుకంటే ఈ పోలీస్ స్టేషన్లో ఎక్కువగా వచ్చినటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో అధికారులు, పోలీసు అధికారులు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు.
ఓకే,
అంటే ఇది ఇది ఏదో వచ్చిన వాళ్ళు అంటే ఏదో ఒకరు ఇద్దరు వచ్చి వెళ్ళిపోతే ఇది పట్టించుకోరు.
దాన్ని పెద్ద పట్టించుకోరు.
కేవలం ఇక్కడ పది నెలలు టైంలోనే పదకొండు మంది
ఏకంగా సబ్ ఇన్స్పెక్టర్లు,
ఈ పదకొండు మంది ఎస్ఐలు, అదే అదే వీళ్ళందరూ కూడా వదిలేయ్యారు.
అదే సబ్ ఇన్స్పెక్టర్లు
దీంతో ఏంటంటే పోలీస్ స్టేషన్కి ఏదో వాస్తు దోషం ఉందనేసి కూడా స్థానికంగా ఉండేవాళ్ళు.
అక్కడ తెలుసు. ఓకే
లేకపోతే వచ్చినప్పుడు కనీసం ఒకడు ఒక సంవత్సరం, మూడు నెలలు, ఆరు నెలలు చేస్తాం. కేవలం పది నెలల సమయంలో పదకొండు మంది మారారంటే అది మామూలు విషయం కాదు.
ఓకే రైట్. అయితే ఇక్కడ చింతపల్లి పోలీస్ స్టేషన్ అనగానే పోలీస్ శాఖలో ఒక విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది. ఈ పోలీస్ స్టేషన్ లో పోస్టింగ్ కోసము ఎస్ఐలు పోటీ పడేవారు ఉన్నటువంటి సందర్భాలు కూడా గతంలో ఉండే.
అవును
అయితే ఎక్కువ అక్కడ అసలు గతంలో చూసుకుంటే ఒక నక్సలైట్ ప్రాంతంగా కూడా మనం అనుకోవచ్చు దాన్ని.
అవును అవును.
చింతపల్లి పోలీస్ స్టేషన్ ఆ తదితర ప్రాంతాల్లో ఉండేవి. ఈ అయితే గతంలో పోటీ పడుతున్నటువంటి సందర్భాలలో ఈ సడన్ గా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఇది నిజంగానే ఏ రకంగా అనుకోవచ్చు?
అంటే ఇక్కడ ఏంటంటే పొలిటికల్ నాయకుల చుట్టూ తిరిగేదన్నమాట. ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించి వెళ్ళాలంటే చాలామంది భయపడేవాళ్ళు. ఏంటంటే ఇక్కడ క్లీన్ చిట్ ఉంటుంది ఈ పర్టికులర్ దీంట్లో. ఎస్ఐలు సైతం ఈ స్టేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళ పైన వెళ్తే అనేక వివాదాలు చుట్టుముట్టాయి.
ఓకే, ఇప్పుడు ఈ పది నెలల పదకొండు నెలల
ఇప్పుడు మారడానికి కారణం ఇది ఒక ప్రచారం, అందులో వాస్తవాలు లేకపోతే ఎందుకు అంత మారుస్తారు?
ఓకే ఓకే
ఈ ఇటువంటి టైంలోనే పదకొండు మంది ఎస్ఐలు బదిలీ అయినట్టు కూడా ఉన్నటువంటి ఇప్పుడు అధికారులు తెలుస్తుంది.
అవును.
ఎందుకంటే ఒక ఎవరన్నా లంచాలు గించాలు తీసుకొని లేదా వాళ్ళపైన ఎక్కువగా ప్రజల్లో వ్యతిరేకత ఉంది అంటే లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుండి వ్యతిరేకత ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఇటువంటి వస్తూ ఉంటాయి. కానీ ఈ పోలీస్ స్టేషన్ వాస్తు దోషం ఉంది, ఇటు పోలీస్ శాఖలో వాళ్ళు కూడా చర్చించుకుంటున్నారు. లేకపోతే ఏంటి, జనరల్గా ఎంత లీస్ట్ అయినా సరే ఒకసారి ఒక ఆ పోలీస్ అధికారిని నియమించిన తర్వాత అట్లీస్ట్ అనుకున్న మూడు నెలలు మినిమం అనుకో,
ఎస్, మూడు నెలలన్నా కనీసం ఒకరున్నా కూడా నాలుగు నెలల్లో ఒక ముగ్గురు నలుగురు మారొచ్చు.
అంటే ముగ్గురు నలుగురు మారితే మారచ్చు. కానీ ఏకంగా
కానీ ఏకంగా ప పదకొండు మంది మారుతున్నటువంటి పరిస్థితులు.
అందుకే ఏంటంటే పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఉన్నతాధికారులు కూడా దీని నివారణ చర్యలు కూడా మొదలుపెట్టారు. అంటే ఎందుకు అనేసి పోలీస్ స్టేషన్కు ముందున్నటువంటి ప్రహరీ గోడ ఏదైతే ఉందో వాస్తు అన్నప్పుడు
అది చెక్ చేస్తారు. మరి ఆ వాస్తు పండితుడు ఎవరో మరి అది అది కూడా అసలు మనకు ఆయన దొరకలేదు, కానీ ఆయన చూపించే ప్రయత్నం చేద్దాం మనము.
ఇక్కడ పిల్లలు అవును అయితే
మరి ఆయన చూపించిన దానికి ఏకంగా గోడలు కూడా ఊరు చేస్తున్నటువంటి సందర్భం చూస్తే నిజంగా ఏమైనా ఆ గోడల కింద ఏమైనా ఉన్నాయంటారా, లేకపోతే ఉంటాయంటారా?
అంటే ఇది వాస్తు అన్నప్పుడు ఆల్రెడీ కొంతమంది ఇల్లు కట్టేటప్పుడు ఒక వాస్తు శాస్త్రజ్ఞుల దగ్గరని వాస్తు పెట్టుకొని కట్టేస్తూ ఉంటారు. అయితే ఇంకొక వాస్తు అతను వచ్చినప్పుడు వీళ్ళకి ఏదైనా ఆరోగ్యంగానో ఫైనాన్షియల్గానో కొంత నష్టపోయేదో లేదా ఆరోగ్యంగా దెబ్బతిన్నప్పుడు ఇంకెవరైనా వచ్చినప్పుడు ఏంటి ఇక్కడ ఉండకూడదు కదా, ఇది బాత్రూమ్ ఇక్కడ ఉండకూడదు, లేదా బెడ్రూమ్ ఇక్కడ కట్టకూడదు, ఎవరు కట్టారు ఇక్కడ, అసలు ఉండకూడదు ఇది అంటే ఇది కడితే మీకు ఏం జరుగుతుందంటే మీకు ఆరోగ్యం బాగాలేకుండా వస్తుంది, లేకపోతే డబ్బులంతా కూడా నష్టపోతూ ఉంటారు అని ఒకరోజు ఎవరైనా వచ్చి చెప్పారనుకోండి, ఆటోమేటిక్గా అమ్మ ఇది కట్టేసాం, ఆడు అటు చెప్పాడు, ఆడు కూడా మంచివాడు కాకపోతే ఆడికి చెప్పేశాడు, ఏం చేయాలి ఇంక అర్థం కాక కట్టేటప్పుడు అక్కడ ఉన్న బాత్రూమ్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ కొట్టేసి మళ్ళీ రీమోడలింగ్ చేసి ఏదో చేస్తారు. ఇవన్నీ జనరల్గా మనం వింటూనే ఉంటాం. కానీ
వింటుంటాం, మనం కూడా శ్రద్ధ చేసుకుంటాం. కొద్దిగా ఈశాన్య మూలంలో కొంచెం ఆ, ప్రశాంతమైనటువంటి గాలి రావాలనుకుంటాం.
ఉమ్,
ఆగ్నేయ మూలలో కొద్దిగా కిచెన్ పెట్టుకొని జర గాలి అటు సైడు ఉండాలనుకుంటాం.
ఆ, ఇవన్నీ ప్ర-
నైరుతి మూలలో జర బరువు ఎక్కువ ఉండాలనుకుంటాం. ఇదంతా జనరల్గా బిజినెస్లో కూడా కొంతమంది వాస్తు చూస్తూ ఉంటుంటారు.
అవును అవును
కానీ ఈ పోలీస్ స్టేషన్ అనేది అందరికీ పనిచేయాల్సినటువంటి విషయం కదా.
అవును
ఇది ఆ, అసలు ఒక పోలీస్ శాఖలో ఒక సంచలనం క్రియేట్ చేస్తున్నటువంటి విషయం ఇది. ఇది నిజంగానే జనాలు అనుకున్నది ఏ రకంగా ప్రజల్లోకి వెళ్తే ఏ రకంగా మనం అనుకోవచ్చు అంట?
అవును. అంటే ఇప్పుడు అదే ఏమవుతుందంటే దానికోసం ఏంటంటే ఇక్కడ వాస్తు దోషం ఉందని వాళ్ళు గోడ కొట్టి, అంటే వీళ్ళందరూ కూడా బదిలీలు అయిపోతున్నారు కాబట్టి అక్కడ వాస్తు దోషం ఉందని చెప్పేసి గోడ పడగొట్టారు.
ఉమ్, ఉమ్,
దీంతో ఇప్పుడు పడగొట్టేశారు కదా, ఇప్పుడు ఇకనైనా ఈ ఈ దోషం తొలగిపోతుందా అంటే ఈ స్టేషన్కి ఇంకా ఎవరైనా వస్తే ఎస్ఐలు కొంతకాలం పాటు ఎలాంటి వివాదాలు లేకుండా కొనసాగుతారా లేదా, నిధుల్లో ఉంటారా లేదా.
ఉమ్, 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 ఉమ్,
అంటే వివాదాలంటే ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చాడంటే అతను జనరల్గా ఏదో ఒక సమస్యతో ఉంటేనే వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎస్,
సరదాకు వచ్చి ఏదో పోలీస్ స్టేషన్ చుట్టూ లేదా పోలీసు వాళ్ళతో ఏదో ఆడుకోడు.
ఆడుకోరు అసలు.
నిజాయితీగా ఎవరైనా పోలీస్ అధికారి ఉన్నప్పుడు ప్రజల సమస్యలు ప్రజల కోసం నియమించినటువంటి అధికారులు, పోలీస్ అధికారులు ఎవరైతే ఉంటే వాళ్ళు నిజాయితీగా ప్రజల సమస్యల్ని పట్టించుకొని పనిచేస్తే వివాదాలు ఎందుకు వస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్. ఎస్,
నాకు అధికారం ఉంది కదా అని దాన్ని నేను దుర్వినియోగం చేసుకుంటే అట్టేటప్పుడు ఇటువంటి అనర్థాలు కూడా జరుగుతాయి.
అవు, జరుగుతాయి.
దానికి వాస్తు దోషం అని చెప్పడం ఇది జనరల్గా ఎక్కడైనా జరిగేటువంటి సిచ్యువేషన్స్ అన్నమాట.
ఓకే. అయితే గతంలో ఒక సినిమా చూశాను. సినిమా పోలీస్ స్టేషన్ అలా ఒక హీరో కూతుర్ని ఏదో సంథింగ్ జరిగితే వాడు మర్డర్ అయిపోతాడు, మర్డర్ చేస్తాడు.
ఉమ్,
మర్డర్ చేస్తే ఈ ఆ మర్డర్ అయిన వ్యక్తిని పోలీస్ స్టేషన్ కడుతున్న సందర్భంలో పోలీస్ స్టేషన్ కింద పెడతారు.
అవును.
ఆ సినిమా మీకు గుర్తుకుందో దృశ్యం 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 సినిమాలో దృశ్యం సినిమా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
దృశ్యం దృశ్యం దృశ్యం.
పోలీస్ స్టేషన్ కింద లాస్ట్ క్లైమాక్స్ వరకు కూడా ఆ పోలీస్ స్టేషన్ కింద అనేది సస్పెన్స్ గా చెప్తా ఉంటుంటాడు, హీరో పోతా ఉంటుంటాడు.
అవును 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 అవును.
అట్లాంటిది ఏమన్నా ఈ చింతపల్లి పోలీస్ స్టేషన్ ఏమన్నా తాయెత్తులు కానీ లేకపోతే లంకె బిందెలు కానీ అట్లాంటివి ఏమన్నా?
ఎప్పుడు ఎవరన్నా అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని సందర్భాలు ఏంటంటే అక్కడ ఎవరన్నా చనిపోయిన వారు అంటే కట్టక ముందు ఏదైనా చనిపోయిన వాళ్ళు ఉంటే దాని మీద ఇప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ వచ్చిన తర్వాత శ్మశానాన్ని కూడా అమ్మేసేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
ఎస్.
అటువంటి అక్కడ ఎవరన్నా చనిపోయిన వాళ్ళని ఎవరన్నా పూడ్చిపెట్టడము, లేదా అక్కడ ఏదన్నా ఎవరన్నా ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు కదా, ఈ ఇంట్లోనే వేరే వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు, ఈ చెట్టుకే వేరే వాళ్ళు సూసైడ్ ఇట్లా చెప్తా ఉంటారు. అటువంటివి ఏమైనా జరుగుంటే ఇలాంటివి ఏమైనా జరుగుతాయేమో తెలియదు మనకు, కానీ అవి వాళ్ళ నమ్మకాలు బట్టి ఉంటాయి. సరే, ఇకనైనా ఇప్పుడు గోడ పగలు కొట్టేస్తారు, ఇకనైనా ఈ వాస్తు దోషం పోయి వచ్చిన అధికారులు ఎటువంటి వివాదాలు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నిధులు కరెక్ట్గా చేయాలంటే వాళ్ళు కూడా నిజాయితీగా ఉంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ఈ వాస్తు దోషం పోయి ఇక ఎవరు ట్రాన్స్ఫర్ కాకుండా వచ్చిన వాళ్ళు ఉంటారేమో చూడండి.
అంటే ఈ గోడ పగలగొట్టే విషయము పెద్ద ఆఫీసర్లకు తెలిస్తే నిజంగానే వాళ్ళు కూడా నమ్మే నమ్మడానికి ఆస్కారం ఉంటుందా?
అయిపోయింది, పెద్దవాళ్ళ వరకు పోయిందనే కదా వాళ్ళు చర్చించుకోవడానికి కారణం ఏంటి?
అదే నేను అనేది కూడా.
వెళ్ళిన ప్రతి ఆఫీసులు ఒక నిజాయితీ ఆఫీసులు కూడా అక్కడ పోయి వివాదాలు వస్తున్నారంటే
ఇక్కడ జనాలు ఆ ఆఫీసర్లు ఇక్కడ ఈ వచ్చిన అధికారులు ప్రజలతో మమైకం లేక జరిగినటువంటి విషయంగా పరిగణించవచ్చు కదా.
చెప్పండి.
వాస్తు లోపం అని ఎందుకు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ లాజిక్.
అంటే ఏంది అధికారులు పోయి ప్రతి ఒక్కరు సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు అధికారులు, ఏదో ఉంది. ఆ ఏదో ఏంటంటే మనం నమ్మేది ఏంటంటే దేవుడు ఉన్నాడంటే దేవుడు ఉన్నాడని నమ్మాలిగా. కాబట్టి మనుషులు అన్నప్పుడు ఇది ఏదో తప్పు రాంగ్ జరుగుతుందంటే దీనికి ఏదో తప్పు ఉంది, ఇందులో వ్యక్తి తప్పు చేశాడంటే వాడు అనేక కారణాల వల్ల చేస్తాడు, కానీ తప్పు తప్పే కదా.
Right రైట్ రైట్
ఆ కోణంలో వాళ్ళు ఏంటంటే ఇక్కడ వాస్తు దోషం ఉందనే ఒక అభిప్రాయం చూపిస్తారు కదా.
ఓకే
చూపించినప్పుడు అది వచ్చింది, అందుకని ప్రహరీ గోడ పగల కొట్టడం మనకి ఆయన ఉంటారు లేదని కూడా దీనికి సంబంధించి.
right right thank you Reddy గారు, thank you. మొత్తానికి నల్గొండ జిల్లా చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఒక పోలీస్ స్టేషన్ అయితే నిజంగానే చక్కర్లు కొడుతుంది వార్త. ఏది ఏమైనప్పటికీ ప్రజల విశ్వాసాన్ని కనుక మనము అటు రాజకీయ నాయకులు కావచ్చు, పోలీసులు కానీ ప్రజల విశ్వాసాన్ని వమ్ము చేయకూడదు. ప్రధానంగా ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చే వ్యక్తులకు సరైన న్యాయము అనేది జరగాలి, చట్టము ప్రజల కోసం పనిచేయాలనే దిశగా పోలీస్ స్టేషన్లు, ఆ పోలీస్ స్టేషన్లో పనిచేసే అధికారులు కానీ ఉన్నతాధికారులు ఆ రక దిశగా పనిచేయాలని కోరుకుంటూ మరొకసారి ఇలాంటి వివాదాలు అనేవి పునరావృతం కాకుండా మరొకసారి పోలీసు ఉన్నతాధికారులు గుర్తెరిగి ముందుకు సాగాలని కోరుకుంటూ ఇది వాటి చర్చ. మరొక చర్చలో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news.